ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం అయ్యప్ప స్వామివారి దేవస్థానంలో శ్రీ కన్నెమూల గణపతికి సంకటహర చతుర్థి సందర్భంగా తునికపాటి దుర్గా మహేష్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. స్వామివారికి మండపారాధన, పుణ్యహవచనం, పంచామృత అభిషేకాలు, గణపతి హోమాన్ని పండితులు చేశారు. ఈ పూజా కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీలం చ మే లయశ్చ మే అర్థం చ మే మృతం చ మే క్షమం చ మే నామయశ్చ మే జీవావశ్చ మే దీర్ఘాయత్వం చ మే మిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శ్రీం చ మే శూషా చ మే ఇదం చ మే ఊర్చ మే. ఓం శాంతి శాంతి శాంతి. దోషులు కూడా చెప్పండి, అందరూ చెప్పచ్చు. స్వస్తి మేధ యశః ప్రజ్ఞాం విద్యాం.
భవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిశ్రీ శ్రీ సంకటహర చతుర్దశి గణపతి దేవతాయై నమో నమః.
గురవాయిగూడెం గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి సన్నిధానంలో ఈరోజు శ్రీ కన్నెమూల గణపతి స్వామివారికి సంకటహర చతుర్దశి సందర్భంగా గణపతి స్వామివారి పంచామృతాలతో అభిషేకం, అలాగే మండపారాధన, విశేషమైన పూజలు, గణపతి హోమం జరుగుతున్నాయి. మరి ఈరోజు సంకటహర గణపతి చతుర్థి అంటే ఈరోజు కష్టాలు తీర్చే రోజు. మరి ఆ రోజు స్వామివారు సంకటహర చతుర్థి గణపతి లాగా మనకి అవకాశం దర్శనమిస్తున్నారు. మరి ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. మరి సంకటహర చతుర్థి గణపతి స్వామివారి అభిషేకం, మండపారాధన, మరి గణపతి హోమం పూర్తయినది. మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి చక్కగా భక్తులందరూ స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. మరి భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని స్వామికి కృపను కోరుతున్నాం. శ్రీ స్వామి. శరణమయ్యప్ప.